పట్టు చీరల పేరు చెప్పగానే ముందుగా గుర్తొచ్చేవి బనారస్, కంచి, పోచంపల్లి, గద్వాల, మంగళగిరి పేర్లు. అయితే ఈ తరహా చీరల్లో ఎక్కువగా వినియోగించేది మాత్రం మల్బరీ పట్టే. పట్టు చీరల్లోనే రకాలు ఉంటాయనుకుంటాం, కానీ పట్టులోనూ రకాలు ఉంటాయని తెలుసా? అవును, మనం చూసే పట్టు వస్త్రాల్లో అత్యధికంగా మల్బరీనే అయినప్పటికీ ఒక రకం పట్టుకు మాత్రం అత్యంత డిమాండ్ ఉంది. అదే ముగా. అసోం రాష్ట్రంలోనే అత్యధికంగా దొరికే ఈ ముగా సిల్క్కు గోల్డెన్ థ్రెడ్స్గా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు ఆ చీరల వివరాలేంటో తెలుసుకుందాం.
వాళ్ళు తీసుకొచ్చినటువంటి అస్సాం మీడియా టూర్లో భాగంగా మనం ఇప్పుడు ప్రపంచంలోని అతిపెద్ద సిల్క్ విలేజ్ని సందర్శించబోతున్నాం. ఇంతకీ అదేంటనుకుంటున్నారా? అదే స్వాల్కుచి. ఇక్కడి గోల్డెన్ థ్రెడ్స్ ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. దాదాపు 6500 పైగా మగ్గాలపైన చేనేతను కొనసాగిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఇల్లు ఓ అద్భుతమైన కథను చెబుతుంది. తరతరాలుగా చేస్తున్నటువంటి నేతకు సంబంధించిన విశేషాలను వివరిస్తుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
పట్టుచీర కొనాలంటే ముందుగా ఏ రంగు కొనాలనేదే పెద్ద ప్రశ్న. అయితే ఇక్కడికి వెళ్తే మాత్రం ఆ సమస్య లేదు. బంగారు వర్ణంలో మెరిసిపోయే పట్టుచీరలు దర్శనమిస్తాయి. అవే ముగా సిల్క్ చీరలు. వైల్డ్ సిల్క్, గోల్డెన్ థ్రెడ్స్ గా పేరుగాంచిన ముగా సిల్క్ కు అస్సోం రాష్ట్రంలోని సువాల్కుచి గ్రామం పెట్టింది పేరు. ప్రపంచంలోనే అతిపెద్ద వీవింగ్ విలేజ్ గా సువాల్కుచికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, మాంచెస్టర్ ఆఫ్ the east గా ప్రసిద్ధిగాంచిన సువాల్కుచిలో ఏకంగా 6500కు పైగా మగ్గాలపై వస్త్రాలను నేస్తారు. ఇక్కడ నివసించే 20,000 మంది జనాభాలో దాదాపు 80% మందికి జీవనోపాధి చేనేత కావడం విశేషం. అడవుల్లో సోము చెట్లపై మాత్రమే ఎదిగే ముగా సిల్క్ గూళ్లను సేకరించి వాటి నుంచి దారాలను తీయటం ఓ పెద్ద ప్రక్రియే. అంత అరుదుగా దొరుకుతుంది కాబట్టే ఒక్కో చీర దాదాపు 25,000 నుంచి లక్షల్లో ఉంటుందని చెబుతున్నారు స్థానిక వ్యాపారులు.
मुगा सिल्क बेसिकली जो मुगा यूवी प्रोटेक्शन है, सन प्रोटेक्शन है, हाई लॉन्जिविटी है। Muga silk is 150 years longevity Muga silk fabric.
जो cocoon farm production depend with weather. Two time of cocoon production है October and November, May and June. Best time October and November cocoon production. जो cocoon production limited, जो life cycle of Muga silk, जो बटरफ्लाई वो जो 4 to 5 instar हुआ, वो एक मर गया तो कोकन डैमेज हो गया। वो तो प्राइस सेलिंग का जो एक्सपोर्ट मार्केट का हाई हुआ तो मुगा पर केजी प्रेजेंट वैल्यू 53,000 रुपीज। जो एक साड़ी बनाने के लिए 1 मंथ लगेगा, वो एक्सपर्ट वीवर हाथ से बनाने का, तो यह सुआलकुची का पावर लूम नहीं, ओनली हैंडलूम। वो जो इंडिया बिफोर इंडिपेंडेंट जो 1946 9 जनवरी यहाँ गांव पर महात्मा गांधी विजिटेड।
హ్యాండ్లూమ్ హెరిటేజ్ విలేజ్ గాను సువాల్కుచికి పేరుంది. ముగా సిల్క్ చీరలు కేవలం బంగారు వర్ణంలోనే ఉంటాయి. వీటిపై వేసే మోటిఫ్లను బట్టి ధరలో మార్పు ఉంటుంది. ఈ చీరల మన్నిక కూడా 150 ఏళ్ల పాటు చెక్కు చెదరకుండా ఉంటుందని తయారీదారులు చెబుతున్నారు. ప్రధానంగా యూవీ కిరణాల నుంచి రక్షించే పట్టుగా ముగా సిల్క్కు పేరుండటం దీని డిమాండ్ని మరింత పెంచింది. దీంతో క్వాలిటీలో లోపం లేకుండా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. నేతన్నలకు దాదాపు 3.5 లక్షల విలువైన డిజైనింగ్ యంత్రాలను నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఉచితంగా అందిస్తున్నాయి. జిఐ ట్యాగ్ను సైతం సొంతం చేసుకున్న ముగా సిల్క్కు మరింత ప్రాచుర్యం కల్పించి పట్టు పరిశ్రమను అభివృద్ధి చేసేందుకు అస్సాం ప్రభుత్వం ముగా మిషన్ పథకం అమలు చేస్తోంది. సోము చెట్ల పెంపకం, సీడ్ బ్యాంకులు, నేతన్నలకు శిక్షణ వంటి కార్యక్రమాలు చేపడుతోంది.
ఇది స్వాల్కుచిలో మగ్గం విశేషాలు. స్వాల్కుచిలో ప్రతి ఇల్లు ఓ సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. తరతరాలుగా చేనేత కళలను తమ తర్వాతి తరాలకు అందిస్తుంది. ఆ కళని మరింత ముందుకు తీసుకువెళ్తుంది. బంగారు వస్త్రాలను తయారు చేస్తూ గోల్డెన్ థ్రెడ్స్ని ప్రపంచానికి అందిస్తున్నటువంటి స్వాల్కుచి విశేషాలు ఇవి. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, సువాల్కుచి.